మంత్రి నారా లోకేష్ నేడు ముంబైకి పయనం కానున్నారు. అక్కడ పలువురు పారిశ్రామికవేత్తలతో కూడా సమావేశం నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ప్రముఖ సంస్థలతో ఎంఓయూలు కుదుర్చుకుంది. రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో నవంబర్ 14, 15వ తేదీల్లో విశాఖపట్నంలో భారీ ఎత్తున పెట్టుబడులు భాగస్వామ్య సదస్సు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, ఏపీ మంత్రి నారా లోకేష్ నేడు ముంబై కూడా పయనం కానున్నారు. అక్కడ ఆయన పలువురు పారిశ్రామికవేత్తలు కూడా సమావేశం కానున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ప్రముఖ సంస్థలు ఓఎంలు కూడా కుదుర్చుకునింది. అయితే ఈ రోజు బొంబాయి పర్యటనలో భాగంగా టాటా, టాఫీగర్, ఈఎస్ఆర్, బ్లూ స్టార్ తదితర సంస్థల ప్రతినిధులతో కూడా భేటీ కానున్నారు. ఉద్యోగుల పెట్టుబడుల లక్ష్యంగా సాయంత్రం కూడా పెట్టుబడులతో కూడా సమావేశం అవుతారు. ఇది సాయంత్రం సిఎల్ఎల్ పార్టీ సమ్మిట్ రోడ్ షోలో కూడా పాల్గొన్నారు. నవంబర్ విశాఖలో జరిగే సమ్మిట్ పారిశ్రామికవేత్తలను కూడా ఆహ్వానిస్తున్నారు. అయితే మొత్తం మీద చూసుకుంటే లోకేష్ పెట్టుబడుల లక్ష్యంగా కూడా ఏపీలో ఇప్పటివరకే భారీ పెట్టుబడులతో అనేక కంపెనీలు కూడా పెట్టుబడులు తెప్పించారు. అయితే నవంబర్ 14, 15 తేదీల్లో కూడా విశాఖపట్నంలో భారీ ఎత్తున పెట్టుబడుల భాగస్వామ్య సందర్శన కూడా నిర్వహిస్తున్న సన్యాలు కూడా చేస్తున్నారు. Bhavani.
Right, thank you Madhu.